చెప్పలేదు నాకు. కాస్త సిక్స్త్ క్లాస్లోకి వచ్చేటప్పటికి ఎదుగుతాను కదా మరి, అప్పుడు చెప్పాడు అనమాట. చిన్ని వాక్యం అండి అది. ఎంత వాక్యం అది? చిన్న వాక్యం. ఆ వాక్యాన్ని అందుకే నేను చెప్తాను, వాక్యము వినాలి, చదవాలి, ధ్యానించాలి, దాన్ని గైకొని వారు ధన్యులు అన్నాడు ఆయన.
ధ్యానించాలి.
వినాలి, చదవాలి, ధ్యానించాలి. వీటన్నిటికీ మించింది ఇంకోటి ఏంటి? అసలైంది అది అన్నమాట. అసలైంది అది. నువ్వెన్నిసార్లు విన్నావు అని అక్కడ రాయుడు, నువ్వెన్నిసార్లు చదివావని రాయుడు. మీరు ఎన్నిసార్లు చదివారండి బైబిల్ అని అడుగుతారు చాలామంది. నువ్వు ఎన్నిసార్లు చదివావు బైబిల్ అని పరలోకంలో ఎవరు అడగరు. నువ్వు విన్న దాని ప్రకారంగా నువ్వు ఫాలో అయ్యావా అంతే అడుగుతాడు ఆయన. మీకు అర్థమయ్యేటట్టే బోధింప చేస్తున్నాడా నాతోని, లేకపోతే మీకు అర్థం కాని భాషలు ఏమైనా చెప్పిస్తున్నాడా నాతో? చెప్పండి, అర్థమవుతుందా లేదా మీకు? అది మరి మీకు అర్థమయ్యేటట్టుగానే చెప్తాడు. మీకు అర్థమైంది మీరు ఏం చెయ్యాలి? అనుసరించి నడవాలన్నమాట అండి. సిక్స్త్ క్లాస్లో తీసుకున్న ఆ వాక్యాన్ని ఇక మరి ఎన్నడూ నేను ఇంకా వా ఆ రకంగా నేను అసలు ఆ తపన లేదు, ఇంకా పోయింది, ఆ రోజుతో పోయింది. ఇంకా అది ఏది విన్నామో వెంటనే అది మనలోకి అది వచ్చేయాలి, ఈ లోపల ఉన్నది బయటకు పోవాలి. వెలుగు వచ్చిందంటే చీకటి పోద్ది కదండి. వెలుగైన వాక్యం వచ్చేసింది లోపలికి, కరెక్ట్ అయిన మీనింగ్ ఇచ్చేసాడు దేవుడు. ఇప్పుడు రాంగది ఏమవ్వాలి మనలో నుంచి? అది వెళ్ళిపోవాలి. ఇంకా ఇంకా అది మనలో అది మళ్ళీ ఓసారి వచ్చి మళ్ళీ ఓసారి వెళ్ళి ఓసారి వచ్చి ఓసారి వెళ్ళి ఇలా ఉండకూడదు. ఇంకా అది ఎప్పుడైతే వాటి కోసం మనం ఆలోచించటం చింతించటం మానేస్తామో దేవుడు ఎంతగా మనకి ఇస్తాడో తెలుసా? మనల్ని చూసి ఇతరులు అసూయ పడేంతగా ఇచ్చేస్తాడండి మనకి. ఇంకా మీకంటే ఎక్కువ ఆస్తి కలిగిన వాళ్ళు కూడా ధరించలేని వస్త్రాలు ఇస్తాడు. లేకపోతే ఏదైనా వస్తువు కావచ్చు, వస్త్రాలు కావచ్చు, ఓ వెండి బంగారం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఇంకోటి చెప్తున్నాను, ప్రతి దానిలో మనకు తృప్తి ఉండాలి. దేవుడు ఏది ఇస్తే దానికి మనం ఏమైపోవాలి? తృప్తి పడిపోవాలి. ఆ తృప్తిని మించింది ఇంకేదీ లేదండి. ఇంకా ఇస్తే దేవుని స్తోత్రం, ఇవ్వకపోతే దేవుని స్తోత్రం. మనకు అవసరం అయితే ఇస్తాడు, అవసరం లేకపోతే ఇవ్వడు. అలా చేసేదాన్ని ఇదివరకు, ఇప్పుడు చేయట్లేదు. కానీ ఏదైనా ప్రార్థన చేస్తే, ప్రభువా నేను చేశాను అది కావాలని, ఒకవేళ నేను అడిగానని నాకు ఇచ్చేకే దానివల్ల నాకు మేలుంటే ఇయ్యి, కీడుంటే ఇవ్వకు, నేను అడిగానని ఇచ్చేది ప్రభువా. మళ్ళీ అలా చెప్పేసి దాన్ని వెంటనే మళ్ళీ కళ్ళు మూసుకుని అలా చెప్పేసి అన్నాడు దేవుడికి. ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఇంకా ఏమైంది మరి? ఇంక ఎదిగే కొలది ఏమవుతుందండి? ఇంకా ఇంకా అవి ఉండవు, ఇంకా ఇంకా అవి ఉండవు. మళ్ళీ రాసేయటం, మళ్ళీ దాన్ని కొట్టేయటం, ఇంక ఏమి ఉండవు కదా. ఇవన్నీ హై స్కూల్ వరకు కూడా ఉంటాయేమో ఒకవేళ ఉంటే, ఇంకా తక్కువలోనే పోతున్నాయేమో నాకు తెలియదు. ఇంక కొట్టివేతలు ఏమి ఉండవే. ఏది అడగాలో తెలిసిపోద్ది మనకి, ఏది అడగకూడదో తెలిసిపోద్ది, ఏది ఆశపడాలో తెలుస్తుంది. ఆశ ఉండొచ్చు, దురాశ ఉండకూడదు. మనకు మించిన దానికి మనము పరుగులు పెట్టకూడదు. దేవుడిచ్చిన దానికి తృప్తిగా కృతజ్ఞతలు చెల్లించుకోవాలి మనం. దేవుని యొక్క రాజ్యానికి సంబంధించినవి మనం సంపాదించాలి, కానీ భూ సంబంధించినవి అవి ఎంత విలువైనవి అన్నా ఇక్కడే మనం విడిచిపెట్టి వెళ్ళాల్సిన వారమే కానీ పట్టుకుని వెళ్ళేవాళ్ళం కాదు మనం. మనల్ని ఎలా తీసుకెళ్ళాలనుకుంటున్నాడు ఆయన? మహిమ కలిగిన సంఘముగా తీసుకెళ్ళాలనుకుంటున్నాడు. పెండ్లి కుమార్తె ఎలాగ వెళ్తుందంటే ఇక్కడ ఆమె బంగారు బుట్టా పని ధరించి మహిమ కలిగిన
అంతఃపురములో నుండి రాజకుమార్తె
అంతఃపురంలో
అంతఃపురములో నుండి రాజకుమార్తె కేవలం మహిమ మహిమ కలది.
నుండి రాజకుమార్తె కేవలము మహిమ గలది.
ఆమె
ఆ రాజకుమార్తె ఎలా ఉందంటండి?
మహిమ కేవలం
మహిమ కలిగిన దానిగా ఉందంటండి. మహిమ కలిగిన దానిగా ఉందంటండి. ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది.
కాపుతాపన చేసి
మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత నలభై ఐదు అధ్యాయం అంతా మీరు చదివితే చాలా బాగుంటుందండి ఈ అధ్యాయం. మీరు మొదటి నుంచి చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. చెప్పింది మాత్రమే కాక ఇంకా చదవాలన్నమాట. విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది.
ధరించుకొని రాబడుచున్నది.
తీసుకొని రాబడుచున్నదంటే ఎవరు తీసుకెళ్తున్నారు? ఎందుకని? పరిశుద్ధాత్మ దేవుడు వరుడు దగ్గరికి వధువును తీసుకెళ్తున్నాడు.
తీసుకొని తీసుకొని హల్లెలూయా.
వరుడు దగ్గరికి వధువును తీసుకెళ్తున్నాడు. అందుకని దేవుడు మనల్ని ఎంత ఉతికినా, ఆరేసినా, పిండేసినా కొన్ని పరిస్థితులు మనకు అలాగే ఉంటాయండి. ఉతికేసినట్టు ఉంటాయి, జాడించేసినట్టు ఉంటాయి, పిండేసినట్టు ఉంటాయి. నా గుండెనండి ఎవరో కర్కశంగా పిండేసినట్టు అనిపించిందండి. అలాగున్నాయండి వాళ్ళ మాటలు, అలాగున్నదండి ఆ పరిస్థితి. అవునా కాదా? అయినప్పటికైనా ఆయన సెలవు లేనిదే మనకి ఏది జరగదు. అందుకే మనం ఏం చెయ్యాలి? ప్రభువా, నన్ను ఏమైనా చేసినా పర్వాలేదు, నేను నీ రాజ్యంలో నేను ప్రవేశించాలి, ఆ వధువ సంఘంలో నేను ఉండాలయ్యా, నువ్వు ఎలా కోరుకున్నావో అలాగ నేను సిద్ధపడాలి తండ్రి అని మనము మన మనసులో ఉండాలండి ఆ ఆశ. భూ సంబంధించిన ఆశలు చస్తే కానీ పర సంబంధించిన ఆశలు పెరగవండి మనలో. అన్నీ ఉంటాయి మనకి భూమి మీద, కానీ వాటి మీద మనం ఏం పెట్టుకోకూడదట? మనస్సు పెట్టుకోకూడదండి. మనసు పెట్టుకోకూడదట. మనసు పెట్టుకుంటే ఏం తక్కువైపోద్ది మనలోని? శాంతి పోతుంది. ఏం పోద్ది?
శాంతి.
శాంతి పోతుందండి. ఎవని మనసు ఆయన మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవాడుగా కాపాడతాడటండి. కాపాడుతున్నాడంటే అవి పోయే పరిస్థితులు మన జీవితంలో ఎన్నో వచ్చేస్తాయి. శాంతితో ఉంటాం, సమాధానంతో ఉంటామండి. ఎవరో మీ ఇంటికి వస్తారు, ఏదో మాట్లాడతారు, మీ మీలో ఉన్న శాంతి వెళ్ళిపోతుంది. కానీ వెళ్ళిపోతుంది. కానీ దేవుడు ఏం చేస్తానంటున్నాడు? నేను కాపాడుతాను, అది మీ దగ్గర నుంచి పోకుండా నేను కాపాడుతాను. అంటే ఎక్కడికి వెళ్తున్నావు నడు అని తీసుకొచ్చి ఎక్కడ అప్పచెప్తాడు దాన్ని మనకి? మళ్ళీ మన హృదయంలో పెట్టేస్తాడు ఆయన. అది శాంతి అనేటువంటి వంటిది పోయింది అంటే ఎంత అలజడికి గురైపోతామో తెలుసా మీకు? మీకు నిద్ర పట్టదు, భోజనం చేయబుద్ధి అయ్యదు, ఏమీ తినబుద్ధి అయ్యదు, మనసంతా పాడైపోయిందండి. ఇప్పటి వరకు చాలా బాగుంది, కానీ అలా నా వాళ్ళు వచ్చారు, ఇలా మాట్లాడారు, నా మనసంతా పాడైపోయింది. చూసారా? అందుకే మన మనసు ఎవరి మీద పెట్టుకోవాలట? దేవుని మీద పెట్టుకోవాలి, ఆయన మీద ఆనుకోవాలి. పూర్ణ శాంతితో మనల్ని కాపాడతాడు ఆయన.
అందుకే సమాధానాన్ని ఇస్తాను మీకు అని చెప్తున్నాడు అక్కడ. ఏమిస్తాడట?
సమాధానం.
సమాధానాన్ని ఇస్తాను అని చెప్పి ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు.
వాక్యం.
అంటే దానికి తిరగలేదు, ఇంకా స్టాంప్ అన్నమాట అండి. ఇంకా కొన్ని స్టాంప్ వేసినా మళ్ళీ తిరిగి రాసే అవకాశాలు ఉండొచ్చేమో కానీ ఇక దీనికి స్టాంప్కి ఇంక వేరే అవకాశాలు ఉండవండి ఇంక వీటికి. ఆయన మాట అన్నాడంటే తప్పకుండా అది జరగాల్సిందే. భూమి ఆకాశం గతించిపోవచ్చు కానీ నా మాటలు మాత్రం ఏమాత్రము గతించవు. నా నోట నుంచి ఒక మాట వచ్చింది అంటే అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేరుస్తుంది కానీ అది నిష్ఫలముగా తిరిగి నా యొద్దకి అది రాదు అని చెప్పేశాడు అంతే ఆయన. నిష్ఫలంగా ఆయన దగ్గరికి వెళ్ళదట. ఏది మాట్లాడ మాట్లాడారు ఆయన మన గురించి అది అక్షరాల మన జీవితంలో అది నెరవేరుస్తారటండి, నెరవేరుస్తారట. తీసుకొని రాబడుచున్నది చున్నారు.
ఆమెను వెంబడించి ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ యొద్దకు తీసుకొని రాబడుచున్నారు. ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు, రాసనగరులో ప్రవేశించుచున్నారు. నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందురు. భూమి అందంతటా నీవు వారిని అధికారులుగా నియమించెదవు.
చాలండి. అయితే దేవుడు రాణియే కాదు కానీ ఆమెను వెంబడించి చెలికత్తెలు కూడా ఏం చేస్తున్నారట?
వెంబడించి తీసుకుని రావచ్చు.
ఉత్సాహంగా సంతోషంగా ఆ రాజనగరంలోకి ప్రవేశిస్తున్నారట అండి.
తీసుకొని రావచ్చు.
వాళ్ళను కూడా తీసుకెళ్తున్నాడట ఆయన. ఎంత విలువైన మాటలండి ఇవి ఈరోజు మనకి ఇవి. చెప్పండి, ఏమన్నా చిన్న చిన్న మాటలు అయ్యి చెప్పుకోవడానికి చాలా చిన్నగా ఉంది కానీ ఇది చాలా విలువైన వాక్యం అన్నమాట. అలా మన హృదయంలో ఇది ముద్ర పడిపోవాలండి. ఆ రాజకుమార్తెలాగా నేను ఉండాలి, ఆ మహిమ కలిగిన సంఘముగా ఉండాలి, మేము ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేసి మన హృదయాల్లో ఇప్పుడే ఒక మంచి తీర్మానాలు మనము తీసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం, మోకరించి.